ఈ రోజుల్లో అబ్బాయిల్ని ATM machine లాగే చూస్తున్నారు. ఇలా వీళ్ళు కీ ఇస్తే ఆడే బొమ్మలాగానో చూస్తున్నారమ్మా. అమ్మాయి వచ్చి నాకు మా హస్బెండ్ తో గొడవ అయిందమ్మా, అత్త మామలతో సరిగా లేదమ్మా అంటే, అమ్మా అలా గొడవ పడకూడదు, ఇద్దరు కలిసి ఉండాలమ్మా, ఇలా చెప్పేవాళ్ళు. ఇప్పుడు పేరెంట్స్ అలా చెప్పట్ల. అమ్మాయిల పేరెంట్స్ గొడవ పడ్డాడా, నీకు వాడితో ఉండాల్సిన అవసరం ఏంటి, వచ్చేయ్ మన ఇంటికి వచ్చేయ్, నువ్వు సంపాదించుకుంటున్నావుగా, ఇలా మాట్లాడుతున్నారు.
ఈ మేడం గారి మాటలు వింటే ఆడోళ్ళకి ఆడోళ్ళు శత్రువు అన్న నిజం 1000% కరెక్ట్ అని తెలుస్తుంది ఈమె మాటలు. ఏమ్మా, అబ్బాయిలను అమ్మాయిలు ATM కార్డులో వాడుతున్నారా? మరి అబ్బాయిలు కూడా అమ్మాయిలు ATM కార్డులో వాడుతున్నారు తెలీదా నీకు? కొంతమంది అమ్మాయిలు పిలిపించి లేకపోతే మీరే వెళ్ళి ప్రజల్లోకి ఇంటర్వ్యూలు చెయ్యండి. అమ్మాయిల్ని అబ్బాయిలు ఎంత ATM కార్డులో వాడుకుంటున్నారో, అవసరానికి వాడుకొని ఎలా వదిలేస్తున్నారో ఒక్కసారి బయట ప్రపంచానికి రండి. మీరు ఇంక బయటికి రాలేదేమో. అసలు అబ్బాయిలదే తప్పు లేదు, అమ్మాయిలదే మొత్తం తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారు మీరు. అదే అబ్బాయిలు అనుకోండి, అబ్బాయిల కోసం అబ్బాయిలు అలా చెప్పుకోరు. మన ఆడవాళ్ళ కోసం ఆడవాళ్ళమే ఎంత చక్కగా క్లియర్గా చెప్పుకుంటామో, తప్పులున్నా లేకపోయినా సరే ఆడదాందే తప్పు అంటారు, మగోడిదే తప్పు అనరు. ATMలో వాడుకొని వదిలేసిన అబ్బాయిలు ఎంతోమంది ఉన్నారు. అలాగని అందరూ నేను అనట్లేదు, నీలాగా కొంతమంది అబ్బాయిలు ఉన్నారు, కొంతమంది అమ్మాయిలు ఉన్నారు, అందరూ లేరు. అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు, అబ్బాయిల్లోనే అమ్మాయిల్లోనే. అది మీరు తెలుసుకొని ఆడవాళ్ళకి సపోర్ట్ చేసి మాట్లాడండి. తల్లిదండ్రులు కూడా పెళ్లి చేసి ఆడపిల్లని పంపించేసిన తర్వాత కలిసిమెలిసి ఉండండి అమ్మా చెప్పకుండా వచ్చిమంటున్నారు, నీకే ఉద్యోగం చేసుకొని బ్రతుకు అంటున్నారు. అంటారమ్మా, భర్త వల్ల ప్రాణగండ ఉన్నా, అత్తమామల వల్ల ప్రాణగండ ఉన్నా సరే, ఉన్నదని తెలిస్తే ఏ తల్లిదండ్రులైనా వచ్చిమంటారు, వచ్చేసి పుట్టింట్లో ఉండమంటారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర ఉండి చచ్చిపోయి ప్రాణాలు విడిచిపెట్టే బదులు ఏ కళ్ళెదురైనా కనిపిస్తారు అని తల్లిదండ్రులు తపన. అందరు తల్లిదండ్రులు వచ్చిమన్నారమ్మా. ఎంతమంది ఇప్పుడు కాపురాలు చేసుకోవట్లేదు. ప్రతి ఆడపిల్ల కూడా పెళ్లి చేసుకొని తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నట్టు మాట్లాడుతున్నావు నువ్వు. అందరూ ఒకలాగా ఉండరు అమ్మా. ఒకసారి కోర్టుకి వెళ్ళి చూడు, ఎంతమంది అమ్మాయిలు ఉన్నారా అబ్బాయిలు ఉన్నారా, అబ్బాయిలు కోర్టుకు వేసారా అమ్మాయిలు కోర్టులు కేసి విడాకులు తీసుకుంటున్నారా చూడు. ఎక్కువ శాతం అబ్బాయిలు కోర్టులకి వేస్తున్నారు, అమ్మాయిలు వేయట్లేదు కోర్టుకి విడాకులు కావాలని, అబ్బాయిలే ఉన్నారు. మొన్న మన కోర్టు పని మీద నేనే వెళ్ళాను. కోర్టుకి వెళ్తే నలుగురు అమ్మాయిలు నేను నా కళ్ళతో చూశాను.
నా కళ్ళతో చూశాను నేను. అందరూ అబ్బాయిలు కోర్టుకేశారు విడాకులు కావాలని. అమ్మాయిలు ప్రతి ఒక్కరు వేయలేదు, ఏడుస్తున్నారు అమ్మాయిలు అక్కడ. అబ్బాయిల అహంకారం, పురుష అహంకారం కొంతమందికి ఉంది, కొంతమందిలోనే పురుష అహంకారం ఉంది. కొంతమంది అబ్బాయిలు భార్యల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునే వాళ్ళు ఉన్నారు. అమ్మాయిలు కూడా అబ్బాయిల్ని పువ్వుల్లో పెట్టి చూసుకునే అమ్మాయిలు కూడా ఉన్నారు. నువ్వు అందరినీ కలిపి ఒకలాగే మాట్లాడకమ్మా దయచేసి. మీలాంటి వాళ్ళు ఉండబట్ట ఆడవాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా విలువ లేకుండా పోతుంది తల్లి. మీకు దండము. ఆడోళ్ళ మీద జోకులు వేస్తే ఎంత పకేలమని నవ్వుతాం మనం <laughs> అని. జబర్దస్త్లో కూడా ఆడోళ్ళ మీద జోకులు వేస్తుంటే ఎంత బాగా నవ్వుతాము. మరి మగోళ్ళ మీద ఉండవు ఆ జోకులు, ఆడోళ్ళ మీదే ఉంటాయి ఎక్కువ. ఆడదే ఎంత ఎంత చీపో ఆడోళ్ళకి కూడా, మగోళ్ళకే కాదు ఆడోళ్ళకి. మగోళ్ళ కన్నా ఆడదానికే చీపు ఎక్కువ, ఆడదాని ఎంత ఆడదే. ఆది అంటాడు జబర్దస్త్లో ఆదిలోనే, మీ ఆడవాళ్ళకి ఏం తక్కువ, రిజర్వేషన్లు ఉన్నాయి కదా, ఎక్కడ చూసి స్త్రీలకు మాత్రమే అని ఉంటుంది. అవునమ్మా, ఆ రిజర్వేషన్ కూడా లేకపోతే అవి కూడా మగోళ్ళు వచ్చి కబ్జా చేసేస్తారని అది రిజర్వేషన్ పెట్టారు. ఆ రిజర్వేషన్ ఎన్ని సీట్లు, బస్సు ఎక్కుతాం ఎన్ని సీట్లు చూడండి, ఇటు 3 ఇటు 3, 6 లైన్లు. 6 లైన్లు ఆడవాళ్ళకి ఎలాగా, ముందున వికలాంగులకి ఒక సీటు, రెండో సీటు వృద్ధులకి, మళ్ళీ ఇటు సైడ్ సీట్ ఏమో గర్భిణీ స్త్రీలకి. ఉన్న 3 సీట్లు కూడా ఆడవాళ్ళకి. ఇంకా అమ్మాయిలు కానీ ఆంటీలు కానీ ఎవరైనా ఉంటే 3 సీట్లే. వెనకాల ఉన్న మగవాళ్ళ సీట్లు ఎలా ఉంటాయి, ఎన్ని ఉన్నాయి లైన్లు, ఎంతమంది మగవాళ్ళు ఉంటారు? అక్కడెందుకు వికలాంగులకి ఇవ్వలేదు రిజర్వేషన్, అక్కడెందుకు గర్భిణీ స్త్రీలకి సీట్లు రిజర్వేషన్ చేయలేదు, అక్కడెందుకు వృద్ధులకు సీట్లు రిజర్వేషన్ చేయలేదు, ఆడవాళ్ళ సీట్లలోనే రిజర్వేషన్ ఎందుకు చేశారు? ఆడవాళ్ళంతా అంత చులకన. ఆడవాళ్ళు తక్కువ జర్నీ చేస్తారు, మగవాళ్ళు ఎక్కువగా జాబులు చేస్తారు కాబట్టి మగవాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి మగవాళ్ళకి ఎక్కువ ఇచ్చారు సీట్లు, ఆడవాళ్ళకి తక్కువ ఇచ్చారు బస్సు. ఆడవాళ్ళు అంటే ఎంత చీప్గా మాట్లాడుతున్నారో తెలియడం లేదు ఎక్కడ కూడా. కానీ ఆ ఆడదే లేకపోతే ప్రపంచమే లేదనే విషయం ఎవరు మాట్లాడరు. ఆడదే లేకపోతే కుటుంబం కూడా ఉండదనే విషయం ఎవరు చెప్పరు. అలాంటివి ఆ ఆడదే లేకపోతే ఇంట్లో విలువ ఆడదే కానీ లేకపోతే ఆ సంసారము, ఆ ఇల్లు సంసారం కరెక్ట్గా ఉండదమ్మా. ఆడది ఉంటేనే ఇంటికి దీపము, ఇంటికి ఇల్లాలు, ఇంటికి ఇల్లాలు ఉంటేనే బాగుంటుంది, ఇంటికి ఇల్లాలు ఉంటేనే ఆ సంసారం నిండుగా ఉంటుందని ఏ ఆడది అలా చెప్పదు. మళ్ళీ ఇలాంటి మాత్రం నోరు సాదేసుకొని ఇలా చెప్తూ ఉంటారు. ఆడది ఆడది ఆడదంటే ఆఫ్టర్ ఆల్, ఆడదంటే దెయ్యము. ఆడోళ్ళకి ఆడోళ్ళే చెప్పుకుంటారు. మరి ఏంటో మీ ఆడోళ్ళకు దండమమ్మ. నేను ఆడదాన్నే కానీ అంత దీనిగా అంత త్వరగా నిందలేము ఆడవాళ్ళ మీద.
అలా అందరు ఆడవాళ్ళు కలపకూడదు. కొంతమంది అమ్మాయిలు, కొంతమంది అబ్బాయిలు అని చెప్పాలి. మంచి ఉంది, చెడు ఉంది. అందరు ఆడవాళ్ళు మంచోళ్ళని నేను అన్ను, అందరు మగవాళ్ళు మంచోళ్ళని అన్ను. మంచి మంచి ఉంది, చెడు చెడు ఉంది.